ఈరోజు సాయి స్ఫూర్తిలో లక్ష్య సాధనలో మనోదౌర్బల్యానికి లోను కాకు. జీవిత లక్ష్యాన్ని సాధించడానికి చేసే ప్రయత్నమే జీవిత గమనం. ఈ గమనంలో ఎంతగానో అలసిపోతాం. ఎన్నో అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. వాటిని అధిగమించడానికి ఎంతో మనోధైర్యం కావాలి. దానికి మూల కారణం మనస్సే. కొంతమంది అడ్డంకులు వస్తాయనే భయంతో ఎటువంటి పని మొదలు పెట్టరు. వాళ్ళంతే, వా ఎక్కడి వారక్కడే. చాలామంది ఈ కోవకి చెందుతారు. వారికి లౌకికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎదగాలన్న కోరిక ఉండదు. మరికొంతమంది ఏ పనైనా చాలా ఆర్భాటంగా మొదలు పెడతారు. కానీ ఒక్క చిన్న ఎదురు దెబ్బకే బెదిరిపోయి వదిలేస్తారు. వీరే యోగభ్రష్టులు. చాలా కొద్దిమంది మాత్రం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని పరీక్షలు వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతారు, విజయం సాధిస్తారు. వీరికి మిగిలిన వారికి ఉన్న తేడా మనోబలం. అన్నం తింటే శరీరానికి బలం కలుగుతుంది. మనసుకి బలం సాధన వల్ల మాత్రమే లభిస్తుంది. అందుకే దయాసముద్రుడైన బాబా తన భక్తులకి అటువంటి మనోబలాన్ని కలిగించే సాధన చేయిస్తారు. ఒక్కసారి నా వంక చూడు, నీ భారం నాదే అన్న బాబా తోడు మనకుంటే ఎంతటి కొండైనా ఎక్కగలం. కొండ ఎక్కే వ్యక్తి కొండరాతినే ఆధారం చేసుకున్నట్టు భక్తుడు కొండంత అండ అయిన బాబా దయనే ఆధారం చేసుకుంటే అత్యున్నత శిఖరానికి చేరుకోగలడు. జీవితంలో ఎదురైన కష్టాలను మనోధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగగలడు. బాబా అనుగ్రహంతో ముక్తి ధామం చేయగలడు. ఎప్పుడు ఎటువంటి పరిస్థితి అయినా మన లక్ష్యం కోసం మనం ఎంతో శ్రమించాలి. మనం మన యొక్క లక్ష్య సాధనకై పరుగులు పెట్టాలి. ఎప్పుడు ప్రతి పరీక్షలో తట్టుకొని నిలబడాలి. విజయం విజయం కోసం ఎంతో ప్రయాసపడాలి. జీవిత లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికీ అన్నిటినీ మనం ఎంతో విశ్వాసంతో ముందుకి అధిగమించాలి. జీవితంలో ఎవరైతే నిజాయితీతో ఎదుర్కొంటారో వాళ్ళ జీవిత లక్ష్య సాధనలో పురోగతి చెందుతారు. సర్వేజన సుఖినో.